Hi friends, welcome to
Hi friends, welcome to
Welcome to Telugu latest
telugu latest
telugu latest all
all
all చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా స్విమ్మింగ్ ట్యూబ్.
vlogs.
చూడండి, ఇంతకుముందు మన వీడియోలలో చూసే ఉంటారు.
చూడండి ఈ స్విమ్మింగ్ ట్యూబ్
మేము ఒకసారి ఇది చెరువులో వేసుకుని పోయాం, ఒకసారి వాగులో నుంచి పోయాం, ఒకసారి ఇంటి దగ్గర పెట్టి స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసాం. ఇప్పుడు వచ్చేసి
చూడండి,
ఇంటి దగ్గర చాలా ఎండ కొడుతుంది. manu నేను అందులో ఈత కొడతా ఈత కొడతా అంటుండు. మనతో పాటు వీళ్ళు కూడా చిన్నపిల్లలు అయ్యారు, ఇలా స్నానం చేస్తారట చల్ల చల్ల నీళ్ళతోటి. ఇప్పుడు దీంట్లో అయితే మేము గాలి కొట్టేస్తాం. అక్కడ మా ఇంటి ముందర మా బావికి మోటార్ ఉంది. గాలి కొట్టిన తర్వాత అందులో నీళ్లు నింపేస్తాం. నింపిన తర్వాత అప్పుడు వీళ్ళు ఈత కొట్టేస్తారు.
ఓకే, దీన్ని అయితే ఇప్పుడైతే తీస్తున్నాం.
ఇప్పుడైతే దీన్ని తీసి పట్టుకెళ్తాం అక్కడికి.
పట్టుకలైతే గాడిపైతే కొడతాం.
చూడండి, ఇదైతే చాలా పెద్దది. అప్పుడైతే మేము దీన్ని 5600 కొన్నాం. ఇది చాలా అంటే చాలా పెద్దది.
చూడండి,
దాదాపుగా ఇందులో ఒక 10 మంది స్నానం చేయవచ్చు, అంత పెద్దది ఇది. ఇప్పుడైతే మీకు ఇందులో ఎయిర్ కొట్టేసి చూపిస్తాం.
ఓకే చూపిస్తా.
ఇంకొకటి దీనికైతే ఒకటో రెండో చిన్న రంధ్రాలు పడ్డాయి. ఆ రోజు మేము చెరువులోకి వెళ్ళినప్పుడు దీనికి ముళ్ళులు వచ్చాయి, 2 రంధ్రాలు పడ్డాయి.
పడ్డాయా రోజు
మరి అవి నీళ్ళు ఆగుతాయి ఆగే చూడాలి.
ఓకే
నీళ్ళు ఆగుతూనే వీళ్ళు ఈత కొట్టినట్టు, లేకుంటే
అంతే.
అంతే సంగతులు.
ఓకే, ఇప్పుడైతే గాడిప అయితే కొట్టేస్తాం.
ఓకే, ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. పట్టుకో Sai, ఇటు పట్టుకో.
okay, let's go to గార్ప్ గో to rings. Okay చూడండి, సాయి
మనం వెడల్పు అనేసి
ఇటు తీసుకో, సాయి తీసుకో.
అదే కోసాయి.
ఓకే, పెట్టేసి గాలి పెట్టేసి
అదే కొన్ని ఇక్కడనైతే తీసుకోండి. కరెంట్ బోర్డు అయితే పెట్టేసి ఇక్కడ
చూడండి, ఇక్కడనైతే మోటార్ అయితే పెట్టేసాము కరెంట్ బోర్డ్ తోని. ఇందులోనైతే ఇలా పెట్టాలి.
ఇదే దీనికి ఎయిర్ కొట్టే మోటరా. అలా పెట్టేసి బటన్ ఆన్ చేసామనుకో అందులో గాలి నిండుతుంది.
చూడండి, చూడండి, ఎయిర్ అయితే నిండుతుంది.
ఓకే, ఎయిర్ అయితే ఇందులో అయితే నిండుతుంది.
ఇవి అద్దా, ఇవి పెట్టద్దా?
కుమారన్న రెడీగా ఉండు. అవి ఇప్పుడే కాదు,
చూడండి, ఎయిర్ దేని దానికే ఉంటాయి రా, 3 లేయర్లు.
దేని దానికే ఉంటుంది
నీలే నీలే
ఇది గాలి దేని దానికే ఉంటుంది, అందుకెళ్ళి పోదు.
కాదు.
లేయర్ లేయర్లు ఉంటాయి.
సాయన అటు సెట్ చేయవు.
చూడండి, గాలి అయితే నిండుతుంది ఇందులో. మన వాళ్ళైతే ఇక్కడ గాలి పెట్టేశారు మోటార్తో.
సాయన గిటు గిటు గిది గిది.
చూడండి, ఫస్ట్ లేయర్లో అయితే గాలి అయితే నిండింది.
అటు
ఆగు, ఇంకా పెట్టు నువ్వే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ దాంట్లోనైతే పెడుతున్నాము. అబ్బా చూడండి, ఇదైతే ఇంట్లో ఉంది.
వద్దు
కుమారన్.
స్విచ్ అయ్యి దాన్ని
ఇచ్చాయి.
ఓకే
నిండుతుంది, లేస్తుంది. సెకండ్ లేయరు,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు థర్డ్ లేయర్ లోనైతే పెడుతున్నాము. 2 లేయర్స్ అయితే అయిపోయినాయి. ఇది లాస్ట్ లేయర్.
ఇప్పుడు మూడో లేయర్లో నిండుతుంది.
చూడండి ఫ్రెండ్స్, గాలి కొట్టుడు అయితే అయిపోయింది. దీన్ని అయితే రోడ్డు మీద వేసి అయితే మేమైతే వాటర్ అయితే కొడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అది అయితే రోడ్డు మీద అయితే పెట్టాము. ఇప్పుడైతే ఇక వాటర్ అయితే నింపేస్తాం అందులో. ఓకే
తీసుకొచ్చి
మోటార్ అయిపో మనం.
మమ్మీ మోటరీ.
మోటార్ అయ్యి
చూడండి, ఇప్పుడైతే దీంట్లో వాటర్ అయితే నింపేసి మేము స్విమ్మింగ్ చేస్తాం. మోటార్
బా వేడత్తండి పైపు నీళ్ళు.
కొంచెం వేరే వస్తుంది సార్. ఇప్పుడు చల్లగా అయినా చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనైతే ఒక్క లేయర్ వరకు అయితే వాటర్ అయితే నిండినాయి. చూడండి,
ఇప్పటికి 10 నిమిషాలు అవుతుంది కదా మనం.
10 మినిట్స్ అయితే అవుతుంది.
మన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చొని వెయిటింగ్ చేస్తారు. అదే
ఇంకా నిండుతలేదా మనం? ఇంకేం
లేదు. ఇప్పుడైతే రెండో లేయర్ వరకు నిండాయి. వీళ్ళు నీళ్ళు పడతానే ఒకరికొకరు గుంజుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, 2 లేయర్లు అయితే నిండిపోయాయి.
మన వాళ్ళు ఎప్పుడు నిండుతా అని చూస్తూనే ఉన్నారు. అవి బాల్ వేసుకుంటూ ఆడుతున్నారు.
రే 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 రే, ఏంట్రా ఇది?
బాలతోనైతే ఆడుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇందులోకి దిగుతున్నాం. ఓకే చూడండి, నేనైతే టీషర్ట్ అయితే తిప్పుకుంటున్నాను.
ఫస్ట్ బానే
చాలా ఎండ కొడుతుంది,
మనం ఒక్కనే దిగుతావు మరి మేమెందుకు?
మీరు కూడా దిగురి.
మేమేం చేస్తాం, నువ్వు దిగి ఆడుకోరాదు.
ఓకే దిగుతున్నాను.
సాయి దిగు,
చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్.
చల్లగా ఉన్నాయి మొత్తం నీళ్ళైతే.
దిగు సాయి.
బా
చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఏం చేస్తుంది?
చూడండి చల్ల చల్లగా మస్తు అనిపిస్తుంది.
ఉండి కొంచెం అయితే
చూడండి అక్కడనైతే చింటు బాబు అయితే ఉన్నాడు, ఆయన కుక్క.
వాళ్ళైతే ఇలాంటివి కొనుక్కొని ఎండాకాలం అయితే చల్ల చల్లగా మంచిగా స్విమ్మింగ్ చేయండి. ఇంటి దగ్గరనే చెరువులోకి బావిలోకి అయితే పోకండి. దీంట్లోనైతే ఏం ప్రాబ్లం ఉండదు, ఇంట్లోనే సేఫ్గా ఉంటుంది. మనం ఈ వాటర్ నింపుకొని మంచిగా స్విమ్మింగ్ చేయొచ్చు.
ఏం చేస్తాను సాయి? ఆడ కూర్చొని దేవుని చెప్తున్నావా?
ఈత కొడతాను,
దేవుడు చెప్తావా సాయికి?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముడిచేస్తున్నా.
చలి పెడతాను. మనకు ఒక్కనికే సంబరం. అబ్బా
సమురం తీరింది. చూసారు కదా ఫ్రెండ్స్, దీంట్లోనైతే స్విమ్మింగ్ చేస్తేనైతే చాలా ఎంజాయ్గా అనిపించింది, నాకైతే మంచిగా అనిపించింది. నీకు సాయి?
నాకైతే మంచి కోసం పాడుకోబుద్ది అవుతాను. ఇంకా
ఇంకా కొంచెంసేపు ఆడుకోబుద్ది అవుతుంది. కాకపోతేనైతే దీంట్లో ఈ రోడ్ వెంబడైతే వ్యాన్లు అవి వస్తాయి. అందుకే మేము ఇప్పుడైతే ఇక దీన్ని అయితే వాటర్ అయితే బరబోస్తున్నాం.
వరద వరద
ఎంజాయ్ కదా.
డ్యామ్ డ్యామ్ వస్తాను, కొట్టుకుపోతారు. పోరు పోరి. ఆ మోరి ఒక్కటేసారి బొర్రింది.